Hello guys, welcome back to our YouTube channel. నేను మీ స్వాతి. ఈ వీడియోలో ఎండు రొయ్యలతో కూర ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మంచిగా వాష్ చేసిన ఎండు రొయ్యలు వేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసి 1 కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 కప్పు టమాటాలు వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఫ్రై చేసిన ఎండు రొయ్యలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని 5 మినిట్స్ మగ్గించుకోవాలి. అడుగు అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.